అందరికీ నమస్కారం. నేను ఈ వీడియోలో మా గోవుని నేను ఇంటి చుట్టుపక్కల మేపడానికి తీసుకెళ్ళినప్పుడు చుట్టూ ఉన్న చిన్నపిల్లలు కూడా దాని పట్ల గోవుకున్న ఆకర్షణ శక్తి వల్ల కావచ్చు, లేదా అసలు వాళ్ళు పుట్టినప్పటి నుంచి ఆవుల్ని వాళ్ళ ఇళ్ళల్లో ఎక్కడ ప్రస్తుతం ఎక్కడ కనపడట్లేదు కదా, అందువల్ల కూడా అయి ఉండొచ్చు. గోమాత వీధుల్లో కనపడంగానే అక్కడ ఉన్న చుట్టూ ఉన్న పిల్లలు ఆవు దగ్గరకు వచ్చి దాని వివరాలు నన్ను అడగడం మొదలుపెట్టినారు. ఈ పిల్లలందరినీ చూస్తుంటే నా మనసుకు ఒకటి అనిపిస్తుంది ఏంటంటే, నేను గోవుని ఇంటికి తీసుకురావడం వల్ల ఓన్లీ కేవలం మా కుటుంబమే కాకుండా చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న పిల్లలకు కూడా ఆవు మీద చిన్నపాటి నేను అవగాహన కల్పించాలని ఒక అవకాశం దొరికినట్టు నాకు అనిపిస్తుంది. వాళ్ళు అడిగిన ప్రశ్నలకి నేను నాకు తోచినంతలో వాళ్ళకి అర్థమయ్యే విధంగానే నేను ఆవు గురించి వివరాలు వాళ్ళకి చెప్పిన. వాళ్ళ ఉద్దేశంలో గోవు అనేది చాలా పెద్ద జంతువు కదా, ఇది మిమ్మల్ని పొడవదా, అది మిమ్మల్ని దగ్గరికి పోతే ఏమన్నదా అని అడుగుతున్నారు వాళ్ళు. అయితే నేను మెల్లగా చెప్పిన వాళ్ళకి, కొన్ని గోవు అనేది పెంపుడు జంతువు, అది వాటిల్లో కూడా కొన్ని పొడిసే ఉంటాయి, కానీ మనము ఇప్పుడు మా ఇంట్లో పెంచుకున్నది పొడిసే రకం కాదు, మన ఇంట్లో అమ్మలాగానే చూసుకుంటుంది అని చెప్పి వాళ్ళకి వివరించి చెప్పిన. వాళ్ళు కొద్దిసేపు ఉన్న తర్వాత వాళ్ళకు కూడా ఆవుతోటి స్నేహం కుదిరింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో వీధిలో కొంతమంది అన్న ఓకే కనీసం ఒకరైనా కానీ ఆవును పెంచుకుంటే ఆ వీధిలో ఉన్న పిల్లలందరికీ అసలు ఆవుల గురించి, మన సంస్కృతి గురించి కొంచెమన్నా అవగాహన వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఆ విధంగా నేను చేసిన ప్రయత్నం అయితే మెల్లమెల్లగా సఫలీకృతం అవుతుంది అనిపిస్తుంది. మా వీధిలో ఉన్న కొంతమంది పెద్దవాళ్ళు కూడా ఇప్పుడు అప్పుడప్పుడు అడుగుతున్నారు ఆవు ఎలా ఉంది అని. కొద్దిసేపు చుట్టూ మేపిన తర్వాత తౌడు నీళ్ళు పెట్టి లోపలికి తీసుకొచ్చిన ఇంట్లోకి.
ఆవుని ఇంట్లో దొడ్లోకి తీసుకొచ్చిన తర్వాత పిల్లలు నాతో పాటే వచ్చిండ్రు. దూడను చూసి చాలా ఆనందపడ్డారు వాళ్ళందరూ. చూడ్డానికి కూడా చాలా చూడముచ్చటగా ఉండేసరికి చాలాసేపు ఆడుకున్నారు. దాంతో చాలా బాగా ఎంజాయ్ చేసినారు. కేవలం పల్లెటూళ్ళలోనే పశువులు పొలాలు ఉంటాయని వాళ్ళు అనుకుంటూ ఉంటారు కదా పిల్లలు కూడా. వాళ్ళకి వాళ్ళ ఇంటి దగ్గరలోనే ఆ పశువులు చూసేసరికి కొంచెం ఆనందము, ఆశ్చర్యం కలుగుతున్నది. వాళ్ళు అడిగే చిన్న చిన్న ప్రశ్నలకి మా పిల్లలు కూడా సమాధానం ఇవ్వడానికి ట్రై చేసినారు వాళ్ళకు తోచినంతలో. ఈ వీడియో ఒక 2-3 నెలల కిందటి వీడియో అండి. నాకు టైం లేక నేను ఇప్పుడు పెడుతున్నాను. వర్షాకాలం మొదలయ్యే రోజుల్లో ఇవి. అప్పుడు గడ్డికి రక్షణ కోసం టార్పాలిన్ షీట్ తీసుకొచ్చి కప్పినాము. పిల్లలందరూ చాలా కొత్తగా చూసినారు ఈ విషయాలన్నీ. కొద్దిసేపు గోవు దగ్గర టైం స్పెండ్ చేసి పిల్లలు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినారు. నాకైతే చాలా బాగా అనిపించింది. నేను అప్పుడప్పుడు ఆవును మేపడానికి బయటికి తీసుకెళ్ళినప్పుడు ఆ పిల్లలందరూ హాయ్ హాయ్ చెప్తూ ఉన్నారు నాకు. చాలా హ్యాపీ అండి. జై గోమాత, జై భారత్.